Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక కలికిరి మార్కెట్లో టమాటో
అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఎనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అలాగే ఈ కలికిరి మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు రెండు టాప్ ధర అయితే పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర అయితే పడినాయి ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ రెండు వందల యాభై రెండు వందల అరవై టాప్ ధర అయితే పడింది ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు అన్ని మార్కెట్లలోనూ చాలా వరకు అయితే డౌన్ అయినాయి. స్టాక్ ఎక్కువ రావటం వల్ల రైతులు కూడా పాపము మళ్ళీ చాలా బాధపడుతున్నారు. ముందులాగా ఎక్కడొచ్చేస్తుందో, రేటు పెరుగుతుందా లేదా అని చాలా టెన్షన్ పడుతున్నారు రైతులు. పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధరలు. పాపము రైతులకి కనీసం పెట్టుబడిగా రావాలి కదా. కొంతమందికి ముందు స్టాక్ వచ్చే వాళ్ళకైతే కనుక పెట్టుబడి అయితే హెల్దీ వేసింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి స్టాకు వాళ్ళకి రేట్లు డౌన్గా పోతున్నాయి కాబట్టి పెట్టుబడి కూలీలు గిట్టుబాటు కావాలి కదా, కావాలనుకుని బాధపడుతూ ఉన్నారనమాట రైతులు. దానివల్ల రేటు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్ టమాటా ధరలు. ఇంకా రేటు పెరగాలని అనుకుంటున్నాను. నిన్న అంగళ్ళ మార్కెటు తర్వాత అలాగే మొలకల చెరువు మార్కెట్ కూడా చూసారు కదా ఎలా పోయినాయో. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతూ ఉన్నాయి. ఈ వాటి ఇన్ఫర్మేషన్ కూడా కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్లో చెప్పాను కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.